కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను టమాటాతో పచ్చడి చేయబోతున్నాను. వెరీ సింపుల్గా, మనకు మిక్సీతో రోల్తో దేనితో పని అవసరం లేదు. మనం పచ్చడి చేసుకోవడానికి ఓన్లీ స్టవ్ కంచుడు ఉంటే చాలు. ఇప్పుడైతే నేను చట్నీ చేయబోతున్నాను. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేనైతే ఒక 3 టమాటాలను ఇలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈడ వెనకాల ముందట తొడుము ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము దీన్ని వేంపేసుకుందాము. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇది ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకుందాము. ఇలా వేసుకొని నూనె వేసుకొని తర్వాత ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకుందాము. మనము మూత పెట్టేసుకొని మగ్గనిద్దాము. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక సైడుకు కాలిన తర్వాత ఒక సైడుకి ఇలా తిప్పేసుకున్నాను. ఈ విధంగా తిప్పేసుకొని పెట్టేసుకున్నాము. వీటి మీది తొక్కలు అయితే తీసేసుకోవాలి. ఇలా వస్తాయి, వీటిని తీసేసుకోవాలి. ఇలా ఉంచుకుంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తుందో. పొట్టంతా తీసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితోనే లేదా స్మాష్ చేసుకున్నంతతోనే స్మాష్ చేసుకోవాలి, లేదా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇందులోనైతే నేను ఎల్లిపాయ వేస్తున్నాను. ఎల్లిపాయను పొట్టు తీసుకొని దంచుకొని ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనైతే నేను కారం వేస్తున్నాను. 1 స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకున్నాము. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇంకా ఉడకాలి. ఇంకా మంచిగా ఉడికితే ఇంకా మెత్తబడుతుంది. ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో మనమైతే పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇది మెత్తగా అయ్యేంత వరకు ఉడకనిద్దాము. ఇది ఇప్పుడు మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని అయితే పక్కకు తీసి చేసుకుందాము. పక్కకు దించేసుకొని ఆరనిద్దాము. ఇలా పక్కన పెట్టేసుకొని ఆరనిద్దాం దీన్ని. ఇప్పుడు ఆరిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసేసుకుందాం.
ఇలా కలుపుకోవాలి. ఆరిన తర్వాత ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. పోపు కోసం అయితే స్టవ్ వెలిగించాను. ఒక గంజు పెట్టుకొని ఇందులో మనం ఆయిల్ అయితే పోసేసుకున్నాము. ఒక 2 కొళ్ళ వరకు ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ పోసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాం. మీరు ఎల్లిపాయ వేసుకోవాలనుకుంటే ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇందులో పోసుకుందాము. ఇంతే, మన పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో పచ్చడిని. మీకు ఈ టమాటా పచ్చడి బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పచ్చడి కనుక నచ్చినట్లయితే Teja kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.